హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను మటన్ గోంగూర చేయబోతున్నాను. ఎటు చేస్తున్నాను కదా అని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో రెండు చెక్క చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు వేసుకొని కొంచెం ఒక టూ మినిట్స్ వేగనిచ్చి ఆ తర్వాత అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక అందులో నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. మీకు కారం ఎక్కువ తింటారు అంటే వేసుకోండి, కారానికి తగ్గట్టు. అంటే కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు కదా. సో నేను నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. మీకు కారం తగ్గట్టుగా మీరు వేసుకోండి, ఎందుకంటే గోంగూర పులుపుగా ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ పడితే కొంచెం టేస్ట్ బాగుంటుంది అన్నట్టు వేసుకున్నాను అనమాట. ఇవి ఫ్రై అవుతూ ఉండగానే మనము మటన్ని చక్కగా నీట్గా ఒక నాలుగైదు సార్లు కడిగి క్లీన్ చేసుకోవాలి. నీచు వాసన పోయేంత వరకు క్లీన్ చేసుకొని నీట్గా ఉంచుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత అందులో పచ్చి కొబ్బరి పేస్ట్ వేసి వేగనివ్వాలి. పచ్చి కొబ్బరి పేస్ట్ వేస్తే ఏంటంటే కొంచెం గ్రేవీ అనేది థిక్గా వస్తుంది అనమాట. అందుకని పచ్చి కొబ్బరి వేస్తామన్నమాట. పచ్చి కొబ్బరి వేస్ట్ పేస్ట్ వేగాక అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి పేస్ట్, అల్లం పేస్ట్ అనేది బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన ఉంటే కనుక అది టేస్ట్ బాగుండదు అనమాట. ఆ పచ్చి వాసన ఉండటం వల్ల మనం చేసే కర్రీ కూడా టేస్ట్ అంతగా ఉండదు. అందుకని బాగా బ్రౌన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి అనమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కొంచెం కారం, తర్వాత గరం మసాలా. కారం మనకు నచ్చినట్టు, మనం ఎంత కారం తినగలిగితే అంత కారము వేసుకొని దాంట్లోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ ఏదైతే ఉందో, క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ఏదైతే ఉందో అది వేసి ముక్క మటన్ ముక్కలు వేసేసి మసాలా పట్టే వరకు వాటిని బాగా కలపాలి. బాగా కలపడం వల్ల ఏమవుతుందంటే మసాలా అనేది ప్రతి ముక్కకి పడుతుంది. ఇలా ముక్కలకి పట్టేదాకా బాగా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉడి పొయ్యి మీద పెడితే ఏమవుతుందంటే దాంట్లో ఏదైతే వాటర్ ఉందో అదంతా ఇంకిపోతుంది అనమాట. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకొని ఆ తర్వాత ఇందులో కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకొని ఇంకా కుక్కర్ పెట్టేసేసుకోవాలి అనమాట. కుక్కర్ పెట్టేసేసుకొని ఒక మామూలుగా లేత మాంసం అయితే కనుక ఒక రెండు మూడు విజిల్స్ చాలు. అదే కొంచెం ముదురు మాంసం అయితే కనుక ఒక ఐదు ఆరు విజిల్స్ పెట్టుకోవాలి. నేనైతే మూడు విజిల్స్ పెట్టేసుకున్నాను, లేతగా ఉంది అని. ఈ ఇది ఫ్రీ ఉడికేలోపు మనము గోంగూర అనేటువంటిది క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఈ మటన్ అనేది ఉడికిపోయింది కాబట్టి దాన్ని తీసి పక్కకు పెట్టి అదే అదే కుక్కర్లో మనం ఏదైతే క్లీన్ చేసి పెట్టుకున్నామో గోంగూర, ఆ గోంగూరను ఆ కుక్కర్లో వేసేసుకొని అందులోనే వేసేసుకొని అందులో కొంచెం ఉల్లిపాయలు, మరీ సన్నగా తరగాల్సిన అవసరం లేదు, కుక్కర్లో వేసినాం కాబట్టి కొంచెం పెద్దగా కరిగిన లావుగా కోసినా పర్వాలేదు. ఉల్లిపాయలు, తర్వాత దాంట్లోనే రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత, మా మామూలుగా నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయ అంత సైజు టమాటా తీసుకొని అవి కూడా మరీ చిన్న ముక్కలుగా కోయాల్సిన అవసరం లేదు, నార్మల్గా పెద్ద పెద్ద ముక్కలే కోసుకొని వేసేసుకోవాలి. అందులోనే ఉప్పు పసుపు అందులోనే మళ్ళీ ఉప్పు పసుపు కారం వేసేసి మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి అన్నమాట. ఒక ఐదారు విజిల్స్ వస్తే ఏమవుతుందంటే గోంగూరతో పాటు ఈ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఏంటంటే బాగా పేస్ట్ లాగా అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి వీటిని వీటిలో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసి, మామూలుగా అయితే గోంగూరలో వాటర్ ఊరుతుంది, కానీ ఇంకొంచెం వాటర్ వేసుకొని ఏంటంటే లిడ్ పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా మెత్తగా ఉడికించుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం పప్పు గద్దు పప్పు గుత్తితో మెది మెదిపినప్పుడు చాలా త్వరగా మెదుగుతుంది అనమాట. అందుకని మనం ఏం చేయాలి అంటే ఒక ఐదారు విజిల్స్ వచ్చేదాకా బాగా ఉడికించేసుకొని ఆ తర్వాత పప్పు గుత్తితో వీటిని మెత్తగా మెదుపుకోవాలన్నమాట.
ఉడికిన వాటిని బాగా మెత్తగా పప్పు గుత్తితో టమాటాలు కానివ్వండి, పచ్చిమిరపకాయలు కానీ, గోంగూర బాగా మెత్తగా పేస్ట్ పేస్ట్ లాగా అయిపోయేదాకా మెదుపుకోవాలన్నమాట. ఇలా మెదుపుకున్న గోంగూరలో మనం ఏదైతే ఉడికించి పక్కన పెట్టుకున్నామో మటను, ఆ మటన్ను కూడా దీంట్లో వేసేసి బాగా కలపాలన్నమాట. ఇలా మటన్ వేసి కలిపేసేసిన తర్వాత దీంట్లో వాటర్ కంటెంట్స్ వాటర్ ఎక్కువ ఉంటే కనుక కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా పొయ్యి మీద పెట్టామనుకోండి, ఆ వాటర్ అనేటువంటిది ఇంకిపోతూ ఉంటుంది అనమాట. అలా వాటర్ ఇంకిపోయే వరకు కొంచెం పొయ్యి మీద పెట్టుకొని వండేసుకోవాలి. అంతే, ఇంకా టేస్టీ టేస్టీ గోంగూర మటన్ గోంగూర రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my channel. Thank you.